అక్కడి నుంచి child sexual abuse, then adolescent health issues, and ఇప్పుడు మనకున్న సోషల్ మీడియా అట్రాక్షన్స్, తర్వాత పెళ్ళైనాక లేదా వర్క్ ప్లేస్లో కానీ ఇంట్లో కానీ ఈవెన్ బ్లడ్ రిలేటివ్స్ నుంచి కూడా ఒక అమ్మాయి అయితే చాలు, she not safe. అది ఫాదర్ కానీ, బ్రదర్స్ కానీ, క్లోజ్ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, నేబర్స్ కానీ, at any point of even 80 years old లేడీని కూడా రేప్ చేసిన సంఘటనలు ఉన్నాయి. జస్ట్ ఒక్కోసారి అనిపిస్తుంది ఒక మగవాళ్ళ మహిళల ఆయుష్ అనిపిస్తుంది. ఎందుకంటే they just don't rape, they kill the person just for their 5 minutes pleasure అనిపిస్తుంది. And it is very sad. ఒక ఉమెన్ సీఎం ఉన్న ప్లేస్లో, ఒక 12 ఎంపీ లీడర్స్ ఉన్న ప్లేస్లో ఈ సంఘటన జరగడం, ఇప్పటివరకు దాంట్లో బయటికి ఇంకా రావాల్సిన విషయాలు ఎన్నో రాలేదు. ఓన్లీ హాస్పిటల్ అంటేనే క్లోజ్డ్ ప్రెమిసెస్ అది. ఆ ప్రెమిసెస్లో మనకి సీసీటీవీలు ఉంటాయి, మనకి పేషెంట్ అడ్రస్ ఉంటుంది, ఎవరెవరు ఆ ప్రెమిసెస్లో ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బట్ స్టిల్ ఇప్పటివరకు రాలేదు అంటే that is very sad. First I'm a human being, then a doctor, then a politician. So I really feel bad. ఇంత స్ట్రింజెంట్ యాక్షన్ ఉండాలి, రీఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ లాస్ ఉండాలి. మనకి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి, నిర్భయ యాక్ట్ ఉంది. ఇన్ని ఉన్నా కూడా డాక్టర్స్కి మామూలుగానే అసాల్ట్స్ ఉంటాయి. అట్లాంటిది ఉమెన్ డాక్టర్స్కి ఇంత చదివి బేటీ పడావో బేటీ బచావో, మొన్న ప్రోగ్రెస్ ఉమెన్ ప్రోగ్రెస్ బట్టి ఉంటుందని, ప్రోగ్రెస్ సంగతి పక్కన పెడితే బతకనిస్తలేరు. సో నేను ఒక పార్లమెంటేరియన్గా, ఒక ఉమెన్ లీడర్గా డెఫినెట్గా I will fight for it. నేను మొన్న నా మేడెన్ స్పీచ్లో కూడా I mentioned about కోవిడ్లో డాక్టర్స్ ఎంత సేవ చేసినారు అనేది I mention. And తర్వాత డాక్టర్స్కి రావాల్సినవి కూడా నేను అడగడం జరిగింది. నెక్స్ట్ సెషన్లో కూడా I will ask about doctors మీద జరుగుతున్న అసాల్ట్స్కి మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయబోతుంది, ఏం కొత్త లాస్, ఏం స్ట్రెంగ్తన్ చేయాలి. లాస్ ఉన్నాయి చాలా, బట్ వాటిని చాలా అసలు వేరే దేశాల్లో చూసుకుంటే అంటేనే భయపడతారు. కానీ మన దేశంలో ఎన్ని లాస్ ఉన్నా కూడా ఇప్పుడు నేను ఈ నిమిషం ఇక్కడ మాట్లాడుతున్నా, కానీ ఎక్కడో చోట ఒక హెరాస్మెంటో, ఒక అసాల్టో, ఒక రేపో జరుగుతుండొచ్చు భారతదేశంలో. అట్లాంటివి జరగొద్దు అంటే మనము ఒక డాక్టర్ ఫ్యామిలీగా మనం ముందుకు వచ్చినాము. కానీ ప్రతి చోట రేపు no place is safe.
for girls or women. ఒక ఫీమేల్ స్పీసీస్కే అసలు ఎక్కడా కూడా ఒక భద్రత అనేది లేకుండా ఉంది. కాబట్టి దీని గురించి మనం ఎప్పుడు ఒక సొసైటీకి change should come from us అనేది మనం స్టార్ట్ చేయాలి చిన్నప్పటి నుంచే. We always talk about women clothing, women dressing or women behavior, women appearance at all times in the public, but we should also talk more and more and more about sensitizing men right from their early childhood. తను నీతో పాటు ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అని మనం ఏదైతే ఇంటర్నేషనల్ ఉమెన్ డే కానీ, గర్ల్ చైల్డ్, ఇంకొకటి ఇలాంటి సంఘటనలు జరగడానికి ఎక్కువ డ్రగ్స్, తర్వాత social media attractions and adult content, ఇవన్నిటిని కూడా మనము ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి పిల్లల్ని అని అనుకుంటున్నాను. ఇంకా నా వంతు బాధ్యతగా నేను డెఫినెట్గా పార్లమెంట్లో I will talk about this issue in my next session, and I will try to get సెంట్రల్లో చాలా బలమైన లాస్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. I'm your family member. Next, I'm an MP. నేను ఎంపీ తర్వాత కానీ ఫస్ట్ డాక్టర్ని కాబట్టి I'm your senior, so I'm with you always. Thank you.